హాయ్ అండి, welcome to A B L B vlogs. ఈరోజు అయితే నేను దొండకాయ కారం ఎలా చేయాలో చూద్దామని ట్రై చేశాను. అంటే అంతకుముందు కూడా ట్రై చేశాను, బాగానే ఉంటుంది. మీకు కూడా చూపిస్తే బాగుంటుంది కదా అని ఇలా మీరు కూడా చేసుకుంటారేమోనని చూపించాలనుకుంటున్నాను. అయితే దీనికి మనకి ఏమేం కావాలనేది తెలుసుకుందామండి. ఫస్ట్ అయితే మనం దొండకాయల్ని మంచిగా కడిగి పెట్టుకోవాలి. లేతగా ఉంటే ఇంకా మంచిది, ఎందుకంటే మనం వేయిస్తాం కాబట్టి తొందరగా మగ్గిపోతాయి, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటాయి. దీనికైతే కొంచెం డీప్ ఫ్రై అయితే చేయాలండి, లేకపోతే ఉడకవు. ఇలా కడిగి పెట్టుకొని మనము నాలుగు ముక్కలుగా తరిగి ఉంచుకోవాలి. ఫస్టే శుభ్రంగా కడిగేసుకొని ఇలా తరిగి ఉంచుకోవాలి. చూడండి, ఇట్లా తరిగి పెట్టేసుకొని నేనైతే ఒక పావు కిలో తీసుకున్నాను. దొండకాయ అంటే తొందరగా ఇష్టపడరు పిల్లలైనా పెద్దలైనా. ఇలా చేస్తే కనుక ఎవరైనా తినే తినడానికి కొంచెం బాగుంటుందండి టేస్ట్ అనేది. చూడండి, కొంచెం నూనె పోసుకొని, మరీ ఎక్కువ అవసరం లేదు, కొంచెం నూనె పోసుకొని వాటిలోనే ఒక రెండు మూడు సార్లు ఈ దొండకాయల్ని వేసి కొంచెం వేయించి పెట్టుకోవాలి. ఎందుకంటే మనము మామూలుగా చేస్తే దొండకాయలు ఉడకవు కాబట్టి ఇలా అయితే కొంచెం తొందరగా వేగిపోతే ఉడుకుతాయి. మరీ వేయించాల్సిన అవసరం లేదు, కొంచెం మామూలుగా వేయించినా పర్వాలేదండి. దొండకాయ అంటేనే తొందరగా ఉడకదు అని చెప్పి మనము ఒక్కోసారి తొందరగా ఏదైనా ఎక్కడికైనా వెళ్ళాలంటే కూడా దొండకాయ కూర చేయాలంటే అమ్మో తొందరగా ఉడకదు అని చెప్పి మనం చేయను కూడా చేయము. ఇలా తొందరగా చేసుకోవాలనుకుంటే ఇంట్లో ఉన్నప్పుడు ఒక్కోసారి ఇలా ట్రై చేస్తే బాగుంటుంది. చూడండి, కొంచెం మినపప్పు ఒక నాలుగు టేబుల్ స్పూన్లు తీసుకోవచ్చు, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు శనగపప్పు, అలాగే ఒక ఐదారు ఎండుమిరపకాయలు. నేనైతే తక్కువే తీసుకున్నాను అండి, మీరు కావాలంటే కారం ఎక్కువ తినాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. దీంతోపాటు మనము ఇవి ఫ్రై చేసిన తర్వాత ప్యాన్ పట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసిన తర్వాత తొందరగా వేగుతాయి కాబట్టి ధనియాలు మనము ఒక గుప్పెడు తర్వాత వేసుకోవాలి. ముందే వేసి పెట్టుకున్నాం అనుకోండి ఇవి మాడిపోతాయి, అందుకని లాస్ట్కి మనం ధనియాలు వేసుకుంటే సరిపోతుంది. దీంట్లోనే ఒక టేబుల్ స్పూను జీలకర్ర కూడా, జీలకర్ర వేయించకూడదు, పచ్చిది వేస్తేనే బాగుంటుంది కాబట్టి ఇవన్నీ వేగిన తర్వాత దాంట్లో వేసేస్తే కొంచెం వేడి ఉంటుంది కాబట్టి ఎట్లాగూ ఆ వేడికి అటు ఇటుగా అది వేగినట్టు అవుతుంది. కాబట్టి మనం జీలకర్ర మాత్రం ఎప్పుడు వేయించకూడదు, మేమైతే వేయించము, పచ్చిదే వేస్తాము ఇట్లా చేసినప్పుడు. ఇంకా ఇవి వేగిన తర్వాత వీటిని మనము కొంచెం గాలికి ఆరబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి, దూరగా వేయించుకోవాలి. వీటిలోనే మనకి మిరపకాయలు కూడా వేగిపోతాయండి, మనకి పౌడర్ లాగా వస్తుంది, మంచిగా వస్తుంది. అసలు వేస్తుంటేనే ధనియాలు వేస్తాం కదా, మంచి స్మెల్ వస్తుంది జీలకర్ర ధనియాలు వేస్తుంటే. అంటే జీలకర్ర లాస్ట్లో వేస్తాము, కానీ ధనియాలు వేయంగానే శనగపప్పు మినపప్పు కలిపిన వాసన అయితే చాలా బాగుంది. చూడండి, ఇక అన్ని ముక్కలు కలిపి ఇలా అయినాయి. చూసారు కదా, చూస్తే ఎన్నో ముక్కలు అనిపించాయి, వేగిన తర్వాత మనకి కొంచెమే కనపడుతుంది. ఇలా వేగిన తర్వాత నేనైతే మూత పెట్టి కొంచెం నీళ్ళు పోస్తున్నాను, ఎందుకంటే నీరు పోస్తే ఆవిరికి కొంచెం ముక్క అనేది మెత్తపడుతుంది.
ఇంతలోకి మనము ఇవి కొంచెం ఉడికేలోపు ఇది పౌడర్ అనేది చేసి పెట్టుకోవాలి. మనం వేయించి పెట్టుకున్నాం కదా ఇందాక, అలాగే ఆ జీలకర్ర అది వేసి చల్లని తర్వాత ఇది మొత్తం మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. ఎంత మెత్తగా అయినా మనకి ఇట్లా ముట్టుకుంటే మాత్రం కొంచెం గరగరం అని అనిపిస్తుంది. అలాగే ఉండాలి కూడా, మరీ మెత్తగా ఉన్నా మనం అతుక్కుపోతుంది, తింటుంటే మనకి నాలుక కూడా అతుక్కుపోయినట్టు అనిపిస్తుంది. ఇలా ఉంటుంది కాబట్టి మనకి టేస్టీగా ఉంటుంది, పంటి కింద నలిగినట్టుగా కూడా చాలా బాగుంటుంది. చూడండి ఇంకా మెత్తగా అయిపోయాయి కదా. మరి ఫ్రై లాగా కూడా మరీ మనం డీప్ ఫ్రై లాగా అంటే డీప్ ఫ్రై లాగా కూడా చేయలేదు, మామూలుగా కొంచెం నూనె వేసి ఆ నూనెలోనే మళ్ళీ ఇక ఈ పౌడర్ వేసేస్తే పీల్ చేసుకుంటుంది. మనం కాకరకాయ కారం ఎలా చేసుకుంటామో అలాగే ఇది కూడా చేస్తే ఎప్పుడు చేసుకునే కూరలాగా కాకుండా కొంచెం వెరైటీగా చాలా బాగుంటుంది అనమాట. ఇలా చేసి పెట్టండి, మీ పిల్లలు కూడా తప్పకుండా తింటారు, ఇష్టపడతారు కూడా. ఇలా పౌడర్ని మొత్తం కలిపేసుకొని పెట్టేసుకోవాలి. నేనైతే రెండు టేబుల్ స్పూన్లు ఉప్పు వేసుకున్నాను, అంటే చిన్న టేబుల్ స్పూన్ అండి, చిన్నది చెంచాతోటి రెండు స్పూన్ల ఉప్పు అయితే వేసేసుకున్నాను. నేను గ్రైండ్ చేసేటప్పుడే అది స్కిప్ అయిపోయింది కాబట్టి మీరు విడిగా అయినా ఇందులో అయినా ఉప్పు కలుపుకొని పెట్టేసుకోండి. ఇక చూడండి అయిపోయింది. వేడివేడి అన్నంలోకి ఇది వేసుకొని తింటుంటే నెయ్యి వేసుకొని చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనము కమ్మసున్ని లాగానే ఇవన్నీ వేసాం కదా, కాబట్టి ఆ శనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర ఆ ఫ్లేవర్ అనేది దీనికి దట్టించి ఉంటుంది కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.